Welcome to our channel Star Telugu D S P News. ప్రతి సమస్యపై మా పోరాటం Star Telugu D S P News. Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురం సత్యసాయి కళ్యాణ మండపంలో జిల్లా APNGO హడ్హాక్ కమిటీ ఎన్నుకున్నారు. ఏడుగురు సభ్యులుగా ఎన్నుకున్న ఈ కమిటీకి చైర్మన్గా M.వెంకటేశ్వరరావు నియమితులు కాగా, అమలాపురంలో ఏపీఎన్జీఓ అసోసియేషన్ జిల్లా స్థాయి సమావేశం ఘనంగా నిర్వహించగా, ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఏపీఎన్జీఓ అధ్యక్షుడు, కార్యదర్శి హాజరయ్యారు. రాష్ట్ర అధ్యక్షుడు సాగర్ మాట్లాడుతూ, గత ఆరు సంవత్సరాలుగా ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించిన పలు డిమాండ్లు, ప్రివిలేజ్ అంశాలు పెండింగ్లోనే ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గత వైఎస్ఆర్ ప్రభుత్వం మద్యం దుకాణాల వద్ద ఉద్యోగులను కాపలా పెట్టి ముప్పై ఒక వేల ఐదు వందల కోట్ల రూపాయలు, గత ప్రభుత్వంలోని పదమూడు నెలలు, ఈ ప్రభుత్వంలోని పదమూడు నెలలు, మొత్తం ఇరవై ఆరు నెలలు గడిచినా పీఆర్సీ అమలు కాలేదన్నారు. పీఆర్సీ కమిషనర్ను ఇప్పటివరకు నియమించకపోవడం హాస్యాస్పదంగా ఉందని విమర్శించారు. రాష్ట్రానికి అనుభవం కలిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉద్యోగుల సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి మాకు ప్రయోజనం కలిగించే విధంగా చర్యలు తీసుకోవాలని సాగర్ విజ్ఞప్తి చేశారు. కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులరైజేషన్, గ్రామ సచివాలయం సిబ్బందికి ఇంక్రిమెంట్లు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏపీఎన్జీఓ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, సచివాలయం ఉద్యోగులు, పెన్షనర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులను జిల్లా కొత్తగా ఏర్పడిన అడ్హాక్ కమిటీ శాలువాలు కప్పి, బొకేలు ఇచ్చి, మొమెంటోలతో ఘనంగా సత్కరించారు. అబ్బే.
రాష్ట్ర పబ్లిసిటీ సెక్రటరీ.
వెంకటేశ్వర గారు.
రాష్ట్ర రీజనల్ రాష్ట్ర
ఈయన అసలు చూడట్లేదు. ఆ?
అలాగే ఇక్బాల్ కూడా వేసుకుని రావాలి. అందరూ పడతారు. Next housing. Next next medical and health T B, medical and health T B one. Okay, thank you.
Sir Venkateswara గారు ఇటు. అమ్మ ఇటు చూడండి.
కోరుతున్నాం. అధ్యక్ష కార్యదర్శుల్ని యూనిట్ వారికి కోనసీమ జిల్లా తరఫున ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. నెక్స్ట్ తీయండి సార్. జిందాబాద్. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. సాగర్ గారి నాయకత్వం, సాగర్ గారి నాయకత్వం. జిందాబాద్, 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 జిందాబాద్.
మాట్లాడుతున్నాం అంటే నేను దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి సర్వీస్లో ఉన్నాను. ముప్పై సంవత్సరాల పైబడి ఈసీ మెంబర్ నుంచి వాళ్ళ రాష్ట్ర సంఘ అధ్యక్షుడిగా వచ్చారు. నేను రాష్ట్ర సంఘ అధ్యక్షుడైనా తెలుసు నాకు. రాష్ట్ర సంఘ అధ్యక్షుడైనా నాకేమనిపిస్తుందంటే ఆ పోస్ట్ని జేఏసీ చైర్మన్ పైన కూర్చోబెట్టి దాని లబ్ధ ప్రతిష్ఠులైన సంఘాలతో కానీ కాంప్లెక్స్ లో కానీ ఒక ఉద్యమ రచన, ఒక ఆందోళన చేయాలని కోరుకుంటారు. మేము అందులకు ఇందులకు సంసిద్ధులమే. దీన్ని ఎక్కడ దాకా తీసుకెళ్తారంటే రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు, మన దగ్గర రాష్ట్ర ప్రభుత్వం. ఇది మెంబర్షిప్ గురించి నేను చెప్తున్న ఫస్ట్ మాట. రెండో మాట, తూర్పు తూర్పు తాలూకా యూనిట్స్ లో తాలూకా యూనిట్స్ లో అన్ని డిపార్ట్మెంట్స్ కి అవకాశం ఇవ్వండి. జిల్లా అండ్ తాలూకా యూనిట్స్ లో అన్ని డిపార్ట్మెంట్స్ కి అవకాశం ఇవ్వండి. This is my first. రెండోది, ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ ఒక డిపార్ట్మెంట్ ని పెట్టమాకండి. ఒక డిపార్ట్మెంట్ మనకి రెవెన్యూ ప్లాన్ ఉన్న డిపార్ట్మెంట్ ఇక్కడ ఉన్నారు, ఆర్ఎంబీ ఉన్నారు, పూర్తిగా మెడికల్ ఉన్నారు, అందరూ ఉంటే ఇద్దరు ముగ్గురు ఉంటారు. బట్ ప్రెసిడెంట్, సెక్రటరీ,
ప్రభుత్వం రావాల్సిన జీవోలు పక్కన పెడదాం, వచ్చిన జీవోలకి, ఉన్న జీవోలకి ఈ ఎన్జిఓస్
సంపూర్ణ మద్దతుని మా ఏపీ ఎన్జిఓకి ఎల్లప్పుడూ అన్ని వేళలా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం తెలియ ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much.
Thank you అన్న. మీ సహకారం ఎప్పుడూ కూడా ఏపీ ఎన్జిఓస్ ఉంటుంది. అదే కంటిన్యూ చేస్తా ఉన్నారు మీరు రాష్ట్రం నుంచి, జిల్లా నుంచి, యూనిట్లు కూడా. మేము కూడా మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటాం. Thank you, thank you very much అన్న. అలాగే
మనందరం కూడా కరసంతో ఆయనకి మనం కూడా అభినందన తెలియజేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ డిఏ కావాలి, మాకు ఇవి ఉన్నవి అవి ఉన్నాయి అందరూ అడుగుతాం. కానీ ఈ రోజు ఒక పునాదుల నుంచి, పునాదులు అనేవి చాలా బల బలిష్టంగా ఉంటేనే మనం ఏదైనా ఆ బిల్డింగ్ బాగా నిలబడుతుంది. అటువంటి ఆలోచన విధానంతో.
మాట్లాడుతున్నా.
కోరుతున్నాను. అలాగే జిల్లా టైలరింగ్ అసోసియేషన్ అధ్యక్షులు.
ఏదైతే founder of A P N G O association, మీకు తెలిసే ఉంటుంది చాలా మందికి. ఆయన founder of A P N G O association కాదు, All India State Government Employees అంటే అన్ని రాష్ట్రాలు కలిపి All India State Government Employees Association కూడా స్థాపించినటువంటి మన ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి వెస్ట్ గోదావరి జిల్లా నుంచి ఉన్నటువంటి పెద్ద ఆయన ఆమనగంటి శ్రీరామ్. సో అలాంటి పెద్దలందరూ కూడా వాళ్ళ
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్కు సంబంధించి మరి గత ఆరు సంవత్సరాలుగా ఉద్యోగులకు సంబంధించిన డిమాండ్ల విషయంలోనూ, ఉద్యోగులకు సంబంధించిన ప్రివిలేజ్ విషయంలోనూ, ఉద్యోగులకు న్యాయబద్ధంగా రావాల్సిన విషయంలోనూ, అలాగే ఉద్యోగులు దాచుకున్న డబ్బుల విషయంలోనూ గత ఆరు సంవత్సరాలుగా ప్రతిష్టంభన ఏర్పడింది. మరి గత ప్రభుత్వం రివర్స్ పీఆర్సీని ఇచ్చి హెల్త్ కార్డ్స్ పనిచేయని పరిస్థితినిచ్చి మరి మద్యం దుకాణాల దగ్గర మమ్మల్ని కాపలాలు పెట్టి బకాయిల్ని ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్ల రూపాయల బకాయిల్ని పెట్టి రివర్స్ పీఆర్సీతో ఎడిషనల్ క్వాంటమ్ పెన్షన్ని తగ్గించి, అలాగే మాకు రావాల్సిన హెచ్ఆర్ఏని తగ్గించి ఇవన్నీ చేశారు. కానీ కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం వీటన్నిటికీ తెరబడేట్లు చేస్తుందని చెప్పి కూడా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు పెద్ద ఆశాభావంతో ఉన్నారు. కానీ పదిహేను సంవత్సరాల టైం, పదిహేను నెలల సమయం గడిచినప్పటికీ ఒకటో తారీఖు జీతాల చెల్లింపు, మా మీద ఉన్న కేసులు ఎత్తివేయటం, అలాగే పదివేల కోట్ల వరకు బకాయిలు చెల్లింపు తప్పితే ఉద్యోగులకు సంబంధించిన మిగతా విషయాల మీద ఒక అడుగు కూడా పడని పరిస్థితి ఉన్నది. ఇప్పటికి నాలుగు డిఏలు ఈ ప్రభుత్వం వచ్చినాక పెండింగ్లో ఉన్నాయి. నాలుగు డిఏలు చెల్లించాలని మేము దఫదఫాలుగా అడుగుతున్నా ఇంతవరకు డిఏ చెల్లింపుల మీద ప్రభుత్వం ముందుకు రాని పరిస్థితి ఏర్పడింది. అలాగే వేతన సవరణ కమిటీని మరి మా ప్రభుత్వం రాగానే వేతన సవరణ కమిటీని నియామకం చేసి ఇంటీరియం రిలీఫ్ ఇస్తామని చెప్పి ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం ఇంకా చూస్తున్నాం. కానీ ఇరవై ఐదు నెలలు, అంతకు ముందున్న ప్రభుత్వం పదమూడు నెలలు, ఈ ఈ ప్రభుత్వం ఇంకొక పదమూడు, ఇరవై ఆరు నెలలు అయినప్పటికీ ఇంతవరకు మరి పిఆర్సీ కమిటీని పిఆర్సీ కమిటీని అపాయింట్ చేయడానికి ఏం ఖర్చు అవుతుంది? కనీసం వేతన సవరణ కమిషనర్ను కూడా నియమించిన పరిస్థితి ఉంది. గత ఆరు సంవత్సరాలుగా హెల్త్ కార్డ్స్ పనిచేయని పరిస్థితి. ఒక పెన్షనర్ వెళ్ళినా ఉద్యోగి వెళ్ళినా హాస్పిటల్స్లో ఎటువంటి ట్రీట్మెంటు చేయని పరిస్థితి ఏర్పడింది. మాతో పాటు జర్నలిస్టులు కూడా అదే పరిస్థితి ఉన్నది. మరి హెల్త్ కార్డు సిస్టాన్ని ఆల్రెడీ మేము డబ్బులు కడుతున్నాం, ప్రభుత్వం కూడా డబ్బులు కడుతుంది. ఏదైతే మేము కంట్రిబ్యూషన్ ఇస్తున్నామో మరి ఆ కంట్రిబ్యూషన్ని కూడా చక్కగా చేసుకుని ప్రభుత్వానికి ఎడిషనల్ ఖర్చు లేకుండా హెల్త్ కార్డుని సక్రమంగా చేయడానికి కావాల్సింది చిత్తశుద్ధే. రాష్ట్ర ప్రభుత్వాధినేత అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారు హెల్త్ కార్డుల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి హెల్త్ కార్డుల్ని ప్రయోజనం కలిగించే విధంగా రన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్, గ్రామ సచివాలయానికి సంబంధించిన నోషనల్ ఇంక్రిమెంట్స్, సిపిఎస్ సంబంధించిన రెండు వేల నాలుగు రెండు వేల ఎనిమిది డిఎస్సి అని మిగతా వారికి సంబంధించిన అంశాలు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ రంగ సంస్థల్లో మరి ప్రభుత్వ పథకాల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు భాగం కల్పించడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా ఉన్నాయి. అందుకనే ప్రభుత్వానికి చెబుతున్నాం, కూటమి ప్రభుత్వం ఏర్పడినాక అటు పక్క రాజధాని పనులు ప్రారంభమైనాయి, పోలవరం పనులు ప్రారంభమైనాయి, స్కీమ్స్ అన్ని ప్రారంభమైనాయి, ఇన్వెస్ట్మెంట్స్ అన్ని ప్రారంభమైనాయి, రోడ్లన్నీ ప్రారంభమైనాయి. అటు పక్క జలవనరుల శాఖ సంబంధించిన రిపేర్లు, మరమ్మతులు, డ్రైనేజీలు, బ్యారేజీలు అన్ని సంబంధించినాయి. వీటన్నిటిలో నిర్మాణాత్మకమైన పాత్ర పోషిస్తూ వీటన్నిటిని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలకు వీటన్నిటిని అందుబాటులో చూసుకుంటున్న ఉద్యోగుల వెంక ఈ రాష్ట్ర ప్రభుత్వం చూడవలసిన సమయం ఆసన్నమైందని, మాకు సంబంధించిన డిఏ మరియు పిఆర్సీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి మా డిమాండ్లు నెరవేర్చాలని చెప్పి కోరుకుంటున్నాం.
నా పేరు బివి రమణ, ఏపీ ఎన్జిఓ సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉద్యోగులందరూ కూడా ఏవైతే ఎదురు చూస్తున్నటువంటి మిగతా అన్ని వర్గాలకు ఇచ్చినట్టే అరవై నుంచి అరవై రెండు ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మిగతా ఎంప్లాయీస్ కూడా ఏదైతే పబ్లిక్ సెక్టారు, గురుకులాల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరికీ కూడా అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలు ఇవ్వాలని చెప్పేసి చాలా కాలం నుంచి పెండింగ్ లో ఉంది. దాన్ని కూడా దాన్ని కూడా సక్రమంగా అది అమలు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అదే విధంగా ఏదైతే అదే విధంగా ఈవేళ మేము ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితిలో ఏదైతే ఏపీ ఎన్జిఓ సంఘం పరంగా, ఏపీ జేఏసీ పక్షాన అన్ని కొత్త జిల్లాలు ఇరవై ఆరు జిల్లాల్ని కమిటీలు వేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మీరు రావడం, అదే కమిటీల్లో కొత్తగా ఇక్కడ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాని కొత్తగా అడాక్ కమిటీ వేయడం, అడాక్ కమిటీ ఆధ్వర్యంలోనే మిగతా ఏవైతే తాలూకా స్థాయిలో ఎన్నికలు జరగడం, ఎన్నికల తర్వాత జిల్లా స్థాయి ఎన్నికలు జరపడం, పూర్తి స్థాయిలో ఇక్కడ నాయకత్వాన్ని బలోపేతం చేయాలనే ఏకైక లక్ష్యంతోనే ఈవేళ మీ జిల్లాల పర్యటన రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉద్యోగులకు రావాల్సినటువంటి నాలుగు డిఏలు అలాగే పిఆర్సీ కూడా తక్షణం వేయాలని చెబుతూ ఇంతకుముందు ఉన్నటువంటి బకాయిలన్నిటి కూడా ఒక రోడ్ మ్యాప్ అనేది ఖచ్చితంగా ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వం అనుభవగల ముఖ్యమంత్రి ఏదైతే ఉద్యోగులు కోరి తెచ్చుకున్నటువంటి ఈ కొమ్మ ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగుల వైపు చూడలేదనే అపప్రద నుంచి ప్రభుత్వం ఆలోచించాలని, ఆ విధంగా ఉద్యోగ వ్యవస్థను కూడా దగ్గర చేసుకోవాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you thank you.
ఎడా కమిటీ చైర్మన్గా ఎన్నుకున్నందుకు మా కోనసీమలో ఉన్న ఆరు యూనిట్ల అధ్యక్ష కార్యదర్శులకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే రాష్ట్ర అధ్యక్షులు సాగర్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి రమణ గారు ఆదేశాల మేరకు మేము పనిచేస్తూ అతి త్వరలో జిల్లాలో ఉన్న అన్ని యూనిట్లకి ఎలక్షన్స్ కండక్ట్ చేసి మరి వారు ఇచ్చిన టూ మంత్స్ టైంలోనూ మన జిల్లా నూతన కార్యవర్గాన్ని త్వరలో పూర్తి చేసి వారికి అందిస్తామని, అలాగే జిల్లాని పటిష్టమైన నాయకత్వం తయారు చేసి మరి రాష్ట్రంలోనే కోనసీమ జిల్లాకి ఒక గుర్తింపు తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. Thank you.